నందమూరి తారక రామారావు గారికి మాస్లో ఎంత ఇమేజ్ ఉందో అందరికీ తెలుసు. తెలుగు తెరకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మాస్ హీరో ఆయన. అయితే విచిత్రం ఏంటంటే ఆయన వందో సినిమా, అలాగే ఆయన రెండు వందలో సినిమా, ఈ రెండు సినిమాల టైటిల్స్ ఆయన మీదుగా లేకపోవడం అనేది ఒక విచిత్రమైనటువంటి విషయం. ఆయన వందో సినిమా గుండమ్మ కథ. గుండమ్మ కథ టైటిల్ సూర్యకాంతం గారి పేరు మీదుగా నడిచింది ఆ టైటిల్. అంటే సినిమాలో ఆవిడ పాత్ర పేరు గుండమ్మ, రామారావు గారి పాత్ర పేరు అంజీ. అంటే అలా ఆ పాత్ర కంటే కూడా నాగేశ్వరరావు గారు ఉన్నారు, రామారావు గారు ఉన్నారు, రంగారావు గారు ఉన్నారు. మల్టీ స్టారర్ సినిమా అది. నిజానికి ఆ సినిమాలోనే ఈ సినిమాలో నటించినటువంటి నటీ నటులందరికీ విడిగా టైటిల్స్ వేయకుండా ఫొటోస్ మీద అలా టైటిల్స్ నడిపేశారు. అంటే ఎవరి పేరు ముందు వెయ్యాలి, ఎవరి పేరు తర్వాత వెయ్యాలి, ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితి అప్పటికే వచ్చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే సినిమాలో ఆ రకమైనటువంటి క్లాష్ ఏ ఉండదు, హాయిగా ఉంటుంది సినిమా. కానీ గుండమ్మ కథ ఆయన వందో సినిమా కావడం అనేది ఖచ్చితంగా విచిత్రమే. అంటే ఒక మాస్ టైటిల్తో ఒక మాస్ సినిమా, అది ఒక మైల్ స్టోన్ కాబట్టి అలాంటి సినిమా చేయాలి అని ఆయన అనుకోలేదు. ఆ చేస్తూ వెళ్ళిపోయాడు ఆయన ప్రయాణం. ఆ వందో సినిమాగా గుండమ్మ కథ వచ్చింది అంతే. డిజైన్డ్ ప్రోగ్రామ్స్ లేవు ఇక్కడ. అదొక పద్ధతి అయితే, రెండు ఆయన రెండు వందలో సినిమా, ఆయన రెండు వందలో సినిమా అది కూడా ఒక మైల్ స్టోనే. ఈ సినిమా ఎంత విజయం సాధించిందో ఆ సినిమా కూడా అంత విజయం సాధించింది. అది కోడలు దిద్దిన కాపురం. అక్కడ కూడా టైటిల్లో ఈయన ఈయన పాత్ర పేరు లేదు, ఈయన పేరు లేదు. కోడలు దిద్దిన కాపురం అని చెప్పి ఆ టైటిల్తో రెండు వందల సినిమా చేశాడు ఆయన. ఈ కోడలు దిద్దిన కాపురం సినిమాకి సంబంధించి సెన్సార్తో రామారావు గారు పడినటువంటి ఒక ఇబ్బంది. అంటే ఆయన సినిమాలు చాలా సెన్సార్ వివాదాల్లో ఇరుక్కోవడం మనకు తెలుసు. అందులో వీరబ్రహ్మం గారి చరిత్ర, వీరబ్రహ్మం గారి చరిత్ర సినిమా తీయాలి అనే ఆలోచన ఎన్టీఆర్కి మాత్రమే వస్తుంది. ఆయన మాత్రమే ఆ సినిమా తీయగలడు, తీశాడు కూడా. అయితే నిజానికి వీరబ్రహ్మం గారి చరిత్ర తీయాలి అనే ఆలోచన విజయచంద్ర గారికి కూడా వచ్చింది. విజయచంద్ర గారు ఆ ఆలోచనతో బాపు రమణల్ని అప్రోచ్ అయ్యారు. ఎప్పుడు? కరుణామయుడు అయిపోయిన తర్వాత.
అప్రోచ్ అయినప్పుడు బ్రహ్మంగారి కథ సినిమాగా తీయటానికి బాపు రమణలు సుముఖత వ్యక్తం చేయలేదు. దానికి కారణం అందరికీ తెలుసు. అంటే వారు వారి నేపథ్యం, వారు రామాయణ నేపథ్యము, రాముడి నేపథ్యము ఈ బ్రాటప్లో ఉండటం వలన వాళ్ళకి బ్రహ్మంగారు కొరుకుడు పడలేదు. అందుకని అది వద్దు అని చెప్పి మార్క్ ట్వైన్ మిస్టీరియస్ స్ట్రేంజర్ లైన్స్లో కనిపిస్తారు ఆ సినిమాలో. సైతాన్గా నూతన్ ప్రసాద్ గారికి ఒక కొత్త ఎలివేషన్ ఇచ్చారు. ఆయన ఆ పాత్రను చాలా అద్భుతంగా పోషించారు. కానీ ముత్యాల ముగ్గులో కాంట్రాక్టర్ లెవెల్లో ఈ సైతాన్ క్యారెక్టర్ పేలి సినిమా హిట్ అవుతుంది అని అనుకున్నటువంటి బాపు రమణలకు చేదు అనుభవం ఎదురైంది. ఇది అలా రామారావు గారు సెన్సార్ ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సినిమాల్లో వీరబ్రహ్మం గారి చరిత్ర కూడా ఒకటి. ఆ వీరబ్రహ్మం గారి చరిత్ర సెన్సార్ వివాదంలో ఇరుక్కుని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రిలీజ్ అయింది. షూటింగ్ ఎప్పుడో కంప్లీట్ చేసుకుని. అలాగే తాతమ్మ కల సినిమాకి సంబంధించి కూడా ఆయన సెన్సార్ ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే ఆయన బయట బ్యానర్లో నటించినటువంటి బొబ్బిలిపులి సినిమా కూడా సెన్సార్ వివాదంలో ఇరుక్కుని ప్రభాకర్ రెడ్డి గారి చొరవతో ఆ సినిమా రిలీజ్ అయింది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆయన రెండు వందల సినిమాకి వచ్చేద్దాం మళ్ళీ. ఈ రెండు వందల సినిమా కోడలు దిద్దిన కాపురానికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. అంటే ఈ సినిమా కథా చర్చలు జరుగుతుండగా రామారావు గారు నరసరాజు గారిని అడిగారట. ఇది నరసరాజు గారు రాసిన విషయమే చెప్తున్నాను నేను. ఏమండి నిజంగానే ఇళ్లలో ఆడవాళ్ళు ఇంత సఫర్ అవుతారా అని అడిగాడట ఆయన. అడిగితే ఈయన వివరించారు. వివరించిన తర్వాత ఆయన ఆడవాళ్లతో సాధారణంగా ఆయన చాలా గౌరవప్రదంగా ఉండేవారు. ఇంకొంచెం గౌరవం పెరగటం, ఇంకొంచెం గౌరవంగా చూడటం అనేది కనిపించింది నాకు అని నరసరాజు గారు రాశారు. దీంతో పాటు నరసరాజు గారి అంచనా ఏంటంటే, రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆస్తిలో ఆడపిల్లలకు కూడా హక్కు ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవటం వెనకాల ఆ రోజు జరిగినటువంటి చర్చలు అవి ఆయన బ్రెయిన్లో అలా ఫిక్స్ అయ్యి ట్రావెల్ అవటం అదే కారణమని నేను అనుకుంటున్నానని ఆయన అన్నారు. ఇలా ఈ కోడలు దిద్దిన కాపురం సినిమాకి సంబంధించి అదొక విచిత్రమైనటువంటి విషయం. దీనికంటే కూడా ఈ సినిమా సెన్సార్లో ఇరుక్కోవటం అనేది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఎవరి గొడవలో వాళ్ళు ఉంటారు. మనం ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరూ కంపార్ట్మెంటలైజ్ అయిపోవటం చూస్తున్నాం. ఎవరి కంపార్ట్మెంట్ వారిదే, పిల్లల కంపార్ట్మెంట్ పిల్లలదే, పెద్దల కంపార్ట్మెంట్ పిల్లలదే, ఎవరి రిలాక్సేషన్స్ వారివే, ఎవరి ఎంటర్టైన్మెంట్స్ వారివే, ఎవరి విషాదాలు వారివే, ఎవరి ఆనందాలు వారివే, అలా విడిపోయినటువంటి ఒక కంపార్ట్మెంట్ లైఫ్ చూస్తున్నాం ఇప్పుడు మనం. ఈ కంపార్ట్మెంట్ లైఫ్ ఆ రోజు కూడా ఉంది. ఆ రోజు ఇలా కంపార్ట్మెంటులుగా చీలిపోయినటువంటి ఒక ఉన్నత కుటుంబం, అంటే బాగా ఆస్తి ఉన్నటువంటి కుటుంబం తాలూకా కథను తీసుకుని దాన్ని ఎలా ఒక కోడలు సెటరైట్ చేసింది అనేది కాన్సెప్ట్. అలా కోడలు దిద్దిన కాపురం అని సినిమా తీశాడు ఆయన. ఈ కోడలు దిద్దిన కాపురంలో ఈ ఈ డబ్బులున్నటువంటి కుటుంబంలో ఈ కలిగిన కుటుంబపు పెద్దలు, అంటే ఇక్కడ ఈ సెన్సార్ వారికి ఎలా కలిగిందో ప్రేక్షకులకు కూడా కలిగింది. కానీ అది బయట ముచ్చటగా మాట్లాడుకున్నారు కానీ ఎక్కడా కూడా వివాదాస్పదం చేయటమో, లేకపోతే ఈ సినిమాని ఆపేయండి అని రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేయటము, ట్రాల్ చేయటము, ఇలాంటి పనులు ఏవీ చేయలేదు. అది సరదాగా నవ్వుకున్నారు అంతే. ఆ టైంలో ఎందుకు సాయిబాబాని రామారావు గారు యాక్సెప్ట్ చేయలేదు అనే చర్చ కూడా జరిగింది, ఆయనకు సంబంధం లేకుండానే. ఆయనకి ఇలాంటి చర్చలు జరుగుతున్నాయనే విషయం కూడా తెలిసి ఉండే అవకాశం లేదు. నేను పర్సనల్గా కాకినాడలోనే విన్నాను ఈ ఈ తరహా ధోరణి ఆర్గ్యుమెంట్. నేను ఆ సినిమా చూసింది కూడా అక్కడే. ఆ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, రామారావు గారు కొంచెం అదో ధోరణి మనిషి, ఆయన తన్ని తాను దైవాంశ సంభూతుడిగా అనుకుంటారు. నేనే ఒక దేవుణ్ణి, అంటే ఈయన కూడా భగవత్ స్వరూపమే సాయిబాబా కూడా, కాబట్టి నేనే ఒక దేవుణ్ణి ఇంకొక దేవుడా అన్న ధోరణిలో ఆయన సాయిబాబా గురించి అలా ఆలోచించి ఆ క్యారెక్టర్ పెట్టేసి ఉండొచ్చు అని ఒక ఆయన పిఆర్ కాలేజీ గ్రౌండ్స్లో సరదాగా వ్యాఖ్యానించారు. అంటే ఆయన పర్సనల్గా అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమాని అయినప్పటికీ రామారావు గారి సినిమాలన్నీ చూసేవాడు. ఆయన చూసి ఇలాంటి కామెంట్స్ చేసేవాడు. ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ కూడా నడిచినాయి ఆ టైంలో. ఏది ఏమైనప్పటికీ కోడలు దిద్దిన కాపురం అనేది దానికి ఆ సెన్సార్ వివాదం చాలామందిని అంటే ఇలా ఇలా ఆర్గ్యూ చేసి సర్టిఫికేట్ తెచ్చుకుంటారా అని అనిపించేలాగా ఆ ఆర్గ్యుమెంట్ నడవటం, నరసరాజు గారు అలాంటి అడ్వైజెస్ ఇవ్వటం, అది ఒక ముచ్చట. అలాగే రామారావు గారి రెండు ల్యాండ్ మార్క్ సినిమాలు, అంటే వందో సినిమా అలాగే రెండు వందలో సినిమా, ఈ రెండు కూడా ఒక రకంగా మహిళల మీద టైటిల్స్ ఉండటం, ఆ సినిమాలో ప్రధాన పాత్ర అయినటువంటి మహిళల పేరు మీదుగా ఆ టైటిల్స్ ఉండటం, అక్కడేమో గుండమ్మ కథ అని, ఇక్కడేమో కోడలు దిద్దిన కాపురం అని, ఇక్కడ సావిత్రి గారి పేరు మీద వెళ్తుంది టైటిలు, అక్కడేమో సూర్యకాంతం గారి పేరు మీద వెళ్తుంది. దీన్ని ఆయన యాక్సెప్ట్ చేయటం ఒకటేమో ఆయన మాతృ సంస్థ అయినటువంటి విజయ ప్రొడక్షన్స్లో, విజయ బ్యానర్లో రావటం, ఆయనకి ఇష్టమైనటువంటి దర్శకుడు కమలాకర కామేశ్వరరావు గారు అక్కడ డైరెక్ట్ చేయటం, రెండోది కోడలు దిద్దిన కాపురం స్వయంగా ఆయన బ్యానర్లో రావటం, ఆయన సొంత నిర్మాణ సంస్థలో రావటం అనేది ఇంకో విశేషం. ఇది గుండమ్మ కథ, అలాగే కోడలు దిద్దిన కాపురం, అలాగే కోడలు దిద్దిన కాపురం సెన్సార్ వివాదం వెనకాల ఉన్నటువంటి విశేషాలు.